హొయసలేశ్వర ఆలయం భారతదేశ చారిత్రక శిల్ప సంపదకి చిరునామా. అత్యంత దృఢమైన గ్రానైట్పై నమ్మశక్యం కానటువంటి దేవతల విగ్రహాలను, ఇరవై వేల కంటే ఎక్కువ విగ్రహాలను ఈ హొయసలేశ్వర దేవాలయం గోడలపై మనం చూడవచ్చు. భారతదేశ శిల్పకళ సౌందర్యానికి ఈ ఆలయం ఒక మచ్చుతునక. శాస్త్ర సాంకేతిక రంగాలు అభివృద్ధి చెందనటువంటి అలనాటి శిల్పకళ వైభవాన్ని వివరించే ఈ హొయసల దేవాలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
Audio Jungle.
కర్ణాటకలోని హసన్ జిల్లాలోని హలెబీడులోని హొయసలేశ్వరాలయం పదిహేడవ శతాబ్దానికి చెందినది మరియు పదవ శతాబ్దం నుండి పద్నాలుగవ శతాబ్దం వరకు ప్రస్తుత కర్ణాటకలో ఎక్కువ భాగాన్ని పాలించిన హొయసల రాజవంశానికి చెందిన రాజు విష్ణువర్ధన కాలంలో ఈ దేవాలయం నిర్మించబడింది. ఇది శివునికి అంకితం చేయబడిన ఈశ్వర దేవాలయం. ఈ ఆలయ నిర్మాణం పూర్తి కాలేదు. అల్లావుద్దీన్ ఖిల్జీ యొక్క యుద్ధవీరుడు మాలిక్ కాఫూర్ దక్షిణాది యాత్రలో జరిపిన దాడులలో బలి అయిన వేలాది హిందూ దేవాలయాలలో ఈ హొయసలేశ్వర దేవాలయం ఒకటి. అందువల్ల ఈ దేవాలయంలో ఉన్న విగ్రహాల తలలు మరియు చేతులు ధ్వంసం చేయబడి కనిపిస్తాయి. ఈ హొయసలేశ్వర దేవాలయంలో రెండు గర్భగుడులుంటాయి. ఈ రెండు ఆలయాలు ఒకే పరిమాణంలో ఉంటాయి. వాటి గర్భగుడులు సూర్యోదయానికి ఎదురుగా తూర్పున తెరవబడతాయి. రెండు గర్భగుడుల్లో మొదటిది హొయసలేశ్వర రాజు అయిన విష్ణువర్ధన్ యొక్క గర్భగుడి మరియు రెండవది శాంతలేశ్వర తన రాణి అయిన రాణి శాంతలాదేవి శివలింగం ఉంటుంది. ప్రతి ఆలయ మంటపం యొక్క మధ్య నవరంగంలో నాలుగు స్తంభాలు మరియు ఒక ఎత్తైన పైకప్పు క్లిష్టమైన కళాకృతులతో చెక్కబడి ఉంటుంది. ఈ స్తంభాలకు నాలుగు వైపులా నిలబడి ఉన్న మదనకై అంటే సాలభంజిక స్త్రీ బొమ్మలు ఎక్కువగా ఉంటాయి.
ఎలాంటి శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధి చెందనటువంటి ఆ కాలంలోనే ఇలాంటి అద్భుతమైన శిల్పాలను చెక్కడం మన భారతీయ శిల్పుల గొప్పతనం. ఆ గొప్పతనానికి ఇప్పటికీ చారిత్రక నిదర్శనాలుగా, సాక్ష్యాలుగా మిగులుతున్నాయి ఇలాంటి పురాతన దేవాలయాలు. దేవాలయ వెలుపలి గోడలపై మనం అనేక శిల్పాలను చూడవచ్చు. ఈ శిల్పాలన్నీ మహాభారత, భాగవత, రామాయణ గాథలను తెలిపే విధంగా ఉంటాయి. ఇందులో మనకు ముఖ్యంగా ఉమామహేశ్వరులు, రావణాసురుడు, మోహిని, శ్రీకృష్ణుడు, గణేశుడు ఇలాంటి విగ్రహాలు ఎంతో అందంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయం వెలుపలి గోడలపై చుట్టూ ఎనిమిది పొరలలో చెక్కబడి ఉంటాయి. ఏనుగు, సింహం, మురిపాల అమరిక, గుర్రం, పౌరాణిక శిల్పాలు, పౌరాణిక జంతువు, చివరగా హంస, దానిపైన దేవతా శిల్పాలు ఉంటాయి. ఆరవ పొరలో పౌరాణిక శిల్పాల పొరల్లో ఈశ్వరుడు, కృష్ణుడు, మహాభారతం, రామాయణం మరియు భాగవత కథలను వివరించి ఉంటాయి. ఈ దేవాలయం యొక్క వెలుపలి భాగంలో హిందూ దేవతలకు చెందిన దేవతలు మరియు దేవతల శిల్పాలు ఒక స్థాయిలో భారతదేశంలో ఎక్కడా కనిపించవు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో బేలూరు మరియు సోమనాథపుర దేవాలయాలతో పాటు హొయసలేశ్వర దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా లిఖించబడింది. ఆలయ సముదాయం మొత్తం ఒక వేదికపై ఉంచబడినట్టు ఉంటుంది. ఆలయ వెలుపలి గోడల చుట్టూ వేదిక పదిహేను అడుగుల వెడల్పుతో ఉంటుంది. ఇది సందర్శకులు నడవడానికి మరియు గర్భాలయ ప్రదక్షిణను పూర్తి చేయుటకు ఉపయోగించబడుతుంది. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఈ శిల్పకళా వైభవాన్ని చూసి తరిస్తారు సందర్శకులు.
ఈ ఆలయంలో మరొక ప్రత్యేకత నంది విగ్రహం. ఏకశిలతో తయారైన నల్లరాతి అతి నునుపైన విగ్రహం ఇది. ఇది ఉత్తర ద్వారం వద్ద ఉంటుంది. అందువలన దీనిని ఉత్తర నంది క్షేత్రం అని అంటారు. ఉత్తర నంది క్షేత్రం లాగానే దక్షిణ నంది క్షేత్రం కూడా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక పెద్ద నంది మనకు కనిపిస్తుంది. ఈ నంది క్షేత్ర మంటపాలలో ఉన్న స్తంభాలు నునపైన పాలిష్తో తమ ప్రత్యేకతను చాటుకుంటాయి. శాస్త్ర సాంకేతిక రంగాలు అంతగా అభివృద్ధి చెందని ఆనాటి కాలంలోనే మన భారతదేశ రాజులు, శిల్పులు ఎంతో ఓర్పుతో అత్యంత దృఢమైన నల్లరాతి బండలపై ఈ శిల్పాలను చెక్కడం, అందులోని దేవతా విగ్రహాలలోని ప్రతి ఒక్క చిన్న చిన్న సంగతులను కూడా, అతి సూక్ష్మమైన ఆభరణాలలోని విశేషాలను కూడా మనం ఇక్కడ స్పష్టంగా చూడవచ్చు. ఇలాంటి అద్భుతమైన దేవాలయాలను సందర్శించినప్పుడు భారతదేశం, భారతదేశ వారసత్వ సంపదను ఈ దేవాలయాలు ప్రతిబింబిస్తుంటాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ప్రాచీన భారతదేశం యొక్క గొప్పదనాన్ని ఈ శిల్పాలలో మనం చూడవచ్చు.